నిన్న ఏదైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులని బట్టలు తీసుకుడతారన్నారో దీన్ని తెలివిశక్తి తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే పోలీసులు ఇరవై గంటలు ప్రజల కోసం పనిచేస్తారు వాళ్ళకి పండగలు లేవు ఏమీ లేవు ఇవాళ అలాంటి వ్యక్తుల పైన జగన్మోహన్ రెడ్డి మాటలు మాట్లాడటం సత్యసాయి జిల్లా రాష్ట్రంలో చాలా శోచనీయం దీనిపైన మేము గాజువాగర్ పోలీస్ స్టేషన్ సిఏ గారిని పాస్ కలవడం జరిగింది కంప్లైంట్ ఇచ్చాం ఎఫ్ఐఆర్ నమోదు చేయమని మరి ఇలాంటి మాటలు మాట్లాడితే ముందు ముందు ప్రజలకి పోలీసు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వెళ్ళినా చెట్టి వెలికి పడదాలు కట్టి ఆ స్థాయిలో పోలీసుల జాతీయ పనిచేయించారు మరి రోజు పోలీసులు ఇవాళ అలాంటి మాటలు మాట్లాడటం విధంగా యావత్తు తెలుగు జాతి ఆశ్చర్యం విశ్మకు గురైంది అంటే ఎలా మానసిక పరిస్థితి జగన్ మానసిక పరిస్థితి పదవి లేదు మేమే స్వయం అన్న ఒక భ్రమలో బతుకుతున్నాడు మరి ఇలాంటి వ్యక్తులు తక్షణం ఈ ప్రభుత్వం అరెస్ట్ అని డిమాండ్ చేస్తున్నాం అతని మానసిక పరిస్థితి కూడా బాగోలేదు వెంకటేశ్వర పెట్టడానికి కోరుతున్నాం మరి ఇలా ముందు మాట్లాడితే రేపు ప్రజలు కూడా కొట్టున ఆశ్చర్యపోకలేదు రాకపోతే దాని ఇలాంటి వ్యాఖ్యలు ముందు ముందు జరగకుండా ఉండాలంటే ఒక భయం వాడాలంటే తక్షణం ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు వెంటనే ఆదేశాలు జారించుకోతున్నాం ఎందుకంటే జగన్ ఒక మానసిక వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఎస్వ చట్టస్తున్నారు రాష్ట్రం మొత్తం నలమూలలో సో డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి భేషత్తుగా వైఎస్ క్షమాపించాలని డిమాండ్ చేస్తున్నాం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే దీనిపై స్పందించి కేసు నమోదు చేయాలని కోరుతున్నాం ఇది ఆంధ్రప్రదేశ్ తొలిగా గాజువాకంలో ఎఫ్ఐర్ నమోదు కాబోతుంది అదే ఇలాంటి వ్యక్తుల్ని మనం ఏం చేయలే అర్థం కావట్లేదు గతంలో ప్రజలు గెలిపించారు సీట్లు ఇచ్చారు అయినా సరే అడ్డమే దోచుకున్నాడు ఇవాళ ప్రజలు చీకొట్టే వారి పాలన నచ్చక చంద్రబాబు నాయుడుతో గెలిపించారు మరి గతంలో ఏ తప్పు చేయకుండానే చంద్రబాబు తప్పు విధులు చేయాలి మరి ఇవాళ ఇలాంటి మాటలు మాట్లాడితే సంఘ విద్రోహాల శక్తులు రెచ్చబడుతున్నారు రేపు డెఫినెట్ గా పోలీసులు కూడా నిర్వహణ కొట్టిన ఆసుపత్రి ఒక వైసీపీ కార్యకర్తలు కానీ కానీ ఇది ఈ జులుం తగ్గాలన్న రాష్ట్రంలో ప్రజలకు ఒక దైవం కలగాలని ప్రజల్లో వెంటనే దైవం అరెస్ట్ చేసి తెలుగు జాతి గౌరవం ఏర్పడుకుంటూ చంద్రం కోరుతాను జయహంద్